చేసిన అధికారులు, పోలీస్ అధికారులు, మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు జరిగిన ఈ సంఘటనని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను రాష్ట్రంలో బహుశా I'm the senior most elected representative today. నేను 7 సార్లు వరుస గెలిచిన ఎమ్మెల్యేగా, ఎంపీగా ఇటువంటి ప్రవర్తన ఎక్కడ చూడలేదు. ఇది అఫీషియల్ మీటింగు, ఇది రాజకీయాలకు సంబంధం లేని మీటింగు. ఈ ఉమ్మడి Karimnagar జిల్లాలో ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మేమే ఆహ్వానించినాం, అందరినీ మాట్లాడాలని కోరినాం. మరి వారిని అడ్డుకొని ఇది ఒక రాజకీయ టైప్ ప్రసంగం చేసి కొంత ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ యొక్క సమావేశం అసలు ఉద్దేశం డైవర్ట్ చేయడానికి జరిగిందో మరి ఇతర రాజకీయ కారణాల వల్ల కానీ మరి ఇటువంటి ప్రవర్తన సరైంది కాదని చెప్పి నేను ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. కమలాకర్ గారిని మాట్లాడే ముందు మీరు ఏ పార్టీని అడగలేదే, రమణ గారు మాట్లాడే ముందు ఏ పార్టీని అడగలేదే, Koushik Reddy ని మాట్లాడే ముందు ఏ పార్టీని అడగలేదే. ఇటువంటి వారు చేసిన ప్రవర్తన చాలా, ఇది రాజకీయాలు ఎవరున్నా ఇది ఖండించదగ్గ విషయం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.